Thank you. మీరు ఇద్దరు అన్న తమ్ముడు ఇంతకు ముందు నుంచి మీరు చేస్తున్నారు, కానీ పేపర్ మీద మీరు ఎక్కువ, కానీ విస్తీర్ణం తక్కువ ఉంది. ఇందులో ఫోర్స్ఫుల్ చేయడానికి మాకు పవర్ లేదు. మీరే ఇద్దరు కలిసి అగ్రిమెంట్లో వస్తే మేము చేద్దాం. అది లేక కొంచెం కష్టపడుతుంది. సో మీరే చూసుకోవాలి మీ లెవెల్లో.
ఇప్పుడు అన్నదమ్ముల సమస్యలో భూమి ఎక్కువ తక్కువ అంటే అన్నదమ్ములు చూసుకుంటారు సార్. అది లేదు సార్ అట్లా. బయట ఇప్పుడు కొలిచిన తర్వాత నీ దాంట్లోకి నాది పోయింది, నాకు తక్కువ భూమి ఉందని చెప్పేసి అదే ఎక్కువ సమస్య ఉంది సార్ ఇప్పుడు.
సో ఇందులో కూడా బౌండరీ ఏం చెప్తాము తెలుగులో?
అది పాత పద్ధతి ప్రకారం
సరే.
సర్వే చేంజ్ చేయడానికి పవర్ లేదా? మీ సరదం ఏముంది, ఇది అదే ఫైనల్. అయితే మీరు మాట్లాడాలి. మీరు అందరూ ఒకటి ఉంటారు ఇక్కడ.
చేసుకుంటారు.
చిన్న చిన్న విషయం మీద గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయితే అది బాగలేదు. ఇది మీరు మీ లెవెల్లో రిజాల్వ్ చేస్తే బాగా ఉంటుంది. అయితే మీరు పెద్ద మనిషి, సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ అందరూ కలిసి ఎలా ఊర్లో పీస్ఫుల్లీ గొడవ లేక చేస్తే అదే బాగుంటుంది. మేము కూడా చేద్దాము, కానీ మేము మన లెవెల్లో చాలా టైం పడుతుంది. మీ రిలేషన్స్లో దరారు పడుతుంది. అదే అదే
రిలేషన్స్ అయితే సర్దుబాటు చేసుకుంటారు సార్. రిలేషన్స్ లేదు పక్కన వాళ్ళకి వాళ్ళకి వేరే వస్తున్నాయి సార్. అవే ఎక్కువ సమస్యలు సార్.
అది ఓకే. ఇంకా అపార్ట్ ఫ్రమ్ the విస్తీర్ణం ఇష్యూ మిగతా ఏం ఇష్యూలు ఉన్నాయి?
అదే మేజర్ కొంచెం మేజర్గా
అదే sir.
Anybody who has gotten government to private, power to government అలా అలా ఉన్నాయి ఇక్కడ?
ఇంత ఊర్లో నా సమస్యలే, నా భూమిలో రెండు సమస్యలు ఉన్నాయి సార్. ఎవరికి లేవు, నాకే రెండు సమస్యలు పడినాయి రెండు చేనుల పైన.
ఏం సమస్య ఉన్నాయి?
ఆ భూమి సమస్య, భూమి మేము అప్పుడు పూర్వం నుంచి ఈసీ ఆర్హెచ్ అవన్నీ కోరినా కూడా దాంట్లో కరెక్ట్ ఉన్నాయి. ఈ కొలత వేస్తుంటే నీకు భూమి లేదు, అక్కడ పోయింది ఇక్కడ పోయింది అని చెప్తున్నారు సార్. అదే ఎక్కువ నాకు సమస్య. ఇప్పుడు మా ఊర్లో నా ఒకందే ఎక్కువ సమస్య ఉంది సార్. ఎవరికి లేవు సమస్యలు.
జాయింట్ హెల్పింగ్స్ ఉన్నాయా? మండల సర్వే ఇక్కడ
Joint sir, Mandal survey sir.
ఇది మండల survey, deputy survey. Joint helpings ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
Sir 29 ఉన్నాయి sir.
How many agreed?
Sir ముందు 47 ఉండే సార్. 13 నోటిఫికేషన్ అప్పుడు ఇప్పుడు ఆ అగ్రి చేసుకునేటివి మొత్తం అంతా ఆన్లైన్ సబ్ కట్టి చేసి స్ప్లిట్ చేసేసాం సార్. ఇప్పుడు 29 ఉన్నాయి sir.
29 after the Gram Sabha, revenue Gram Sabha జరిగింది కదా, ఈ సర్వే గ్రామ సభ.
Yes sir. Yes sir.
దీని తర్వాత అన్ని తగ్గినాయి?
Sir ఒకటి తగ్గింది sir.
Only okay.
Yes sir.
Joint LPM ready, split చేయడానికి రెడీ ఉన్నాయా లేదా?
Sir ready లేవు సార్. ఒకటి ఉంటే ఒకటి అయిపోయింది సార్.
ఏం రెడీ లేవు.
ఎందుకు రెడీ లేవు? ఏం రీజన్స్?
సార్, ఎక్స్టెంట్ వేరియేషన్ లేదు సార్. లెక్క ప్రకారం ఎక్కువ ఉంది, తక్కువ ఉంది, ఒప్పుకోవడం లేదు సార్.
ఇది జాయింట్ ఎల్పీ సమస్య అయితే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, 29 వరకు జాయింట్ ఎల్పిఎంస్ ఉన్నాయి. 29 రైతులకి పాస్బుక్ రాదు, వాళ్ళకు పిఎం కిసాన్ రాదు, చాలా కష్టపడుతుంది. కాబట్టి మీరు జాయింట్ ఎల్పిఎం వాళ్ళు కలిసి ఒక అగ్రిమెంట్లో రావాలి. అగ్రిమెంట్ లేకపోతే మేము ఏం చేయము, మాకు ఏమి will continue same, అది అవసరం లేదు. మీరు అగ్రిమెంట్కు రావాలి. అది మీతో ఒక రిక్వెస్ట్, అందరితో ఒకటే కాదు. అయితే మీరు కొంచెం తగ్గితే పర్వాలేదు, కానీ మేము సర్వే కరెక్ట్ ఒకసారి కరెక్షన్ అయితే మేము ఫర్ ఎవర్ అదే వస్తుంది. వాళ్ళు కన్వెన్షన్ చేయాలి మీరు.
ఇద్దరు కలిసి నువ్వు వాళ్ళు ఇద్దరు కలిసి ఒక అగ్రిమెంట్కి వచ్చి మా దగ్గరకు వస్తే మేము దాన్ని పరిష్కారం చేస్తాము అట్లా అని చెప్తాం.
అన్నా, అన్నీ ప్రభుత్వమే చేయదన్నా.
అవును సార్.
కొంచెం మీరు మీ ఊరు గ్రామ కాపర్సులు, మీ సహకారంతో మేము ఖచ్చితంగా చేద్దాము.
కరెక్ట్
మీరు కొంచెం నచ్చ చెప్పండి. మీరంతా ఒకే ఊరు గ్రామ కాపర్సులే, వేరు వేరు వాళ్ళు ఏమి కాదు.
అంటే ఆయన సమస్య పక్క ఊరు అతను వస్తుంది.
పక్క ఊరు ఆయన
పక్క ఊరు అయింది మాకు సార్.
ఏమైనా వాళ్ళతో మాట్లాడితే సమస్య
మా దాంట్లో
సర్లే మాట్లాడదాంలే
కుదురుకుంటుంది సార్, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి
పక్క ఊరు ఆయన.
సార్, మాట్లాడదాం.
మాట్లాడి ఆ సమస్యని సాల్వ్ అయ్యేలా చూడండి.
అది ఇంతకుముందు మేము కొన్న భూమి సార్, అది పెద్దల భూమి ఏం కాదు.
మేము 30 ఇయర్స్ కింద కొన్నాము, కొలత చేపించినాము, అది అప్పుడు కరెక్ట్గా ఉంది సార్.
కొంచెం మేము మా పని చేస్తాము, మీరు కూడా వాళ్ళతో మాట్లాడండి, డిస్కస్ చేయండి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కొంచెం ఒప్పియండి. మేము అది కూడా క్లియర్ చేస్తామన్నా.
మాకు ఇంతకుముందు ఎట్లున్నామో అట్లే ఉండాలి సార్. మాకు
ఇప్పుడు 2 సెంట్లు 3 సెంట్లు అయితే ఏం కాదు సార్, రెండు దాంట్లో 2 ఎకరాలు పోతుంది సార్ నాది.
2-3 సెంట్లు అనుకో
ఇక్కడ సర్వే నెంబర్లో 2 ఎకరా, అక్కడ సర్వే నెంబర్లో
దారి సమస్య ఉన్నాయి,
దారి సార్.
ఎకరా.
దారి సమస్య ఉన్నాయి ఇక్కడ.
చేనులకు సమస్య ఉంది సార్.
సమస్యలు.
మామూలుగా ఎన్నేళ్ళ నుంచి చేనులో పోతుంటారు కదా సార్. ఇప్పుడు కొంతమంది బంద్ చేస్తున్నారు సార్, అడుగుకుంటున్నారు మాకు దావలేదు అట్లా ఇట్లా చేనులకు పోతున్నారు.
అయితే అక్కడ విలేజ్ మ్యాప్ లో ఉందా దారి?
ఉంది సార్.
ఉందా లేదా?
లేవు.
అప్పుడు లేవు సార్ కొన్ని.
ధర్మాపురం గ్రామానికి రావడం అయింది. కేవలం రెవెన్యూ సమస్యలే కాకుండా ఇతర ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ వేదిక మీద మీరు తెచ్చి ఇవ్వచ్చు. ప్రతి సమస్యని కూడా మేము పరిష్కరిస్తాము. పరిష్కరించదగ్గ సమస్యలు అయితే తొందరగానే పరిష్కరిస్తాము. అలా పరిష్కరించలేని సమస్య ఏదన్నా పెద్ద సమస్య ఉంటే దానికి 45 రోజులు టైం ఉంటుంది. ఆ 45 రోజుల గడువు లోపల పరిష్కరిస్తాము. అలాగే ఎవరూ కూడా అర్జీ రాయాల్సిన అవసరం లేదు, మా సిబ్బంది రాస్తారు. ప్రతి అర్జీకి ప్రతి అర్జీ ఆన్లైన్లో నమోదవుతుంది. ప్రతి అర్జీని గౌరవనీయ ముఖ్యమంత్రి వారు పరిశీలిస్తారు. ప్రతి అర్జీ కూడా క్వాలిటేటివ్గా డిస్పోజ్ చేస్తాము. అలాగే ప్రతి అర్జీకి మేము మీకు రసీదు ఇస్తాము. ప్రతి అర్జీని కూడా 45 రోజులు ఖచ్చితంగా పరిష్కరిస్తామని ఈ సభామూలకంగా తెలియజేస్తుంటాను. అలాగే మీ భూ సంబంధ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా, సో అసైన్మెంట్ భూమిలో మీరు సాగులో ఉంటారు, డీపట్ట మంజూరు చేసిండ్రు, లేదా మీకు కేటాయించిన భూమిలో ఇంకోరు ఉంటారు, అలాంటి సమస్యలు కూడా, లేదా మీ పూర్వీకులకి ఎవరికైనా డీపట్ట మంజూరు చేసింటే వాళ్ళు చనిపోయింటే వాళ్ళ పిల్లల పేరు మీద పోతు మార్పు కానీ, లేదా మీరు కొత్తగా ల్యాండ్ ఏదైనా కొనుగోలు చేసింటారు, అవి కూడా చేస్తాము. రికార్డులని ఈ ధర్మాపురం సంబంధించి రికార్డులను తెచ్చిపెట్టినాము. ఏ ఒక్క సమస్య ఏమన్నా కూడా మనం నోటీస్ తీసుకొని రావచ్చు. ప్రతి సమస్య కూడా పరిష్కరిస్తామని ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏ హౌసింగ్ వారిని మాట్లాడవలసిందిగా కోరడమైంది.
అందరికీ నమస్కారం అండి. మన ఈ రెవెన్యూ సదస్సులకి ముఖ్యంగా హాజరైన మన ఎంఆర్ఓ సార్ గారికి, అలాగే రెవెన్యూ సంబంధించిన సర్వేయర్ మేడం గారికి, సర్వేయర్ సార్కి, మన శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి అందరికీ నమస్కారం అండి. ఈ రెవెన్యూ సదస్సులు అనేది ప్రతి రెవెన్యూ విలేజ్లో వాళ్ళకి సమస్యలు ఏదైనా కానీ రెవెన్యూ పరంగా కానీ ఇంకా వేరే ఏ విధమైన పరంగా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యలన్నిటినీ ప్రభుత్వం ఆఫీసుల దగ్గరికి వాళ్ళు ప్రభుత్వ ఆఫీస్ దగ్గరకు ప్రజలు రాకోకుండా ప్రభుత్వం ప్రజల వద్దకి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో మన సీఎం గారు అందరినీ మీ దగ్గరికే పాలన తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సదస్సుల్ని నిర్వహించండి అని చెప్పారు. అందులో భాగంగానే ఈరోజు మీ ధర్మాపురం గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. ఇక్కడ రెవెన్యూ సదస్సు పేరుకే రెవెన్యూ సదస్సు ఉన్నా మీకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఊర్లో ఆ సమస్యలు అన్నిటినీ మీరు అర్జీ ఎవ్వరూ రాయాల్సిన పని లేదు. ఇక్కడ మన సచివాలయ సిబ్బంది, మన విఆర్ వాళ్ళు అందరూ ఉన్నారు. మీ సమస్యని ఇక్కడ చెప్తే వాళ్ళే ఒక అర్జీ రూపంలో రాసి ఒక రసీదు ఇస్తారు. ఆ రసీదు మీరు తీసుకున్న అప్లికేషన్ ఇక్కడికి ఎంఆర్ఓ సార్ గారికి ఇవ్వండి. మీరు ఏ అర్జీ ఇచ్చినా ఏ సమస్య ఇచ్చినా 45 రోజుల్లోపు మీ సమస్యకి పరిష్కారం చూపించే విధంగా ఇది జరుగుతుంది. ఎవరు ఎక్కడ ఏమి ఇబ్బంది పడుకోకుండా మీకు సంబంధించిన ఏ సమస్యనైనా సరే మనకి ఇక్కడ అర్జీ రూపంలో ఇచ్చి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అలాగే కొత్తగా మనకి హౌసింగ్ వస్తుంది తొందరలో. ఆ హౌసింగ్ సంబంధించి ఏదైనా ఎవరికైనా సొంత స్థలం ఉండి, ఇంతకు ముందు ఇల్లు రాకోకుండా సొంత స్థలం ఉండి పొసెషన్ సర్టిఫికేట్ ఏదైనా కావాలనేది వాళ్ళు ఉంటే కూడా ఇక్కడ అర్జీ ఇచ్చుకోవచ్చు అండి. మీకు సొంత స్థలం ఉండాలి, ఇంతకు ముందు గతంలో ఇల్లు వచ్చి ఉండకూడదు. అలాంటి వాళ్ళు ఎవరైనా అర్హులు ఉండే వాళ్ళు ఉంటే ఇక్కడ అర్జీ రూపంలో ఇవ్వండి. ఆ పొసెషన్ సర్టిఫికేట్ మన ఎంఆర్ఓ సార్ గారు కూడా మీకు అందరికీ అందజేస్తారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు sir. Thank you sir.
మన సచివాలయం సిబ్బందికి, అలాగే మా ధర్మాపురం గ్రామ రైతులందరూ గ్రామంలో ఇంతకుముందు పోయిన 5 ఏళ్ల కాలంలో ఇట్లా అధికారులు ఎప్పుడు వచ్చి ప్రజల సమస్యలు వినేవాళ్ళు కాదు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకే పాలన అన్నట్లు అధికారులందరినీ మన విలేజ్లు పంపించి మన సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ 45 రోజుల లోపల పరిష్కారం కావాలని మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందుకు మన ఏదన్నా భూమి సమస్యలు కానీ గ్రామంలో ఏదైనా సమస్యలు ఉన్నా కానీ అధికారుల దృష్టి తీసుకొచ్చి సమస్య పరిష్కరిస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎంఆర్ఓ సార్ గారికి నమస్కారం.
వేదిక మీద ఉన్న అధికారులకు, సచివాలయ.
అట్లే మన ఎంఆర్ఓ సార్ గారికి మా గ్రామ ప్రజల తరఫున ఒక ముఖ్యమైన సమస్య లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు సార్. కానీ మా గ్రామంలో మా రెవెన్యూ విలేజ్లో ఉండే మొత్తం వంక కానీ పరంబో భూమి అంతా కానీ మా గ్రామంలో లేని వాళ్ళంతా పట్టాలు చేయించుకొని పాస్బుక్లు తీసుకొని ఆక్రమించుకున్నారు. కావున దయవుంచి వాళ్ళందరికీ గ్రామసభ పెట్టి మా గ్రామంలో నిరుపేదలు ఉన్న వాళ్ళందరికీ ఆ భూములు పంపిణీ చేయవలసిందిగా ఎంఆర్ఓ గారిని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాం.
ఇలాంటి సమస్యలు ఉంటాయని చెప్పి గ్రామ సభలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నేను ఇందాక చెప్పాను, ఏ చిన్న సమస్య అయినా సరే, ఏ పెద్ద సమస్య అయినా సరే ఈ సభామూలకంగా మాకు అర్జీ రూపంగా ఇవ్వండి, ప్రతి సమస్య కూడా పరిష్కరిస్తామని చెప్పి ఈ సభామూలకంగా తెలియజేస్తుంటాను.
ఉన్నాయి చూడాలి లాస్ట్లో.
చెప్పండి,
ఇట్లా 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 క్వార్టర్స్లో
ఎక్కడ ఎక్కడి నుంచి అండి మీరు?
అడుగు వాళ్ళని ఏం చెప్పినారు.
రేపు కానీ మర్నాడు కానీ వస్తాను సార్.
మళ్ళీ పో.
Okay madam.
బాగున్నారా?
రాలమ్మ కల్లా జరగాల, రాలమ్మ కల్లా వీళ్ళంటే మన మనిషి అంటే దావల్ల వీళ్ళు సర్దాలని చెప్పినారంటే అజయ్
ఆయన ఒప్పుకోవడం, ఆయన కూడా
ఆడ వచ్చేటప్పుడు రెండు గ్లాసులు సరాలు తేవా? వాటర్ గ్లాసులు తీసుకున్నా. సర్లే.
అది లేకపోతే నాకు అట్లీస్ట్ సార్ నా పొలంలో కొలిచేసిన కొలిచకపోయినా
అడిగినాడంట ఎవరికి చెప్పు సరే, అది దాహం అంతగా జరగాలని
నాది ఎట్లుంటే అట్లా వెబ్ దాంట్లో ఎలా ఉంది, ప్లాట్లో ఎట్లుంటే అలా చెప్తున్నారు.
ఏం చదువుతారు?
అది అదే మళ్ళా
దాంట్లో ఏమో దాంట్లో చేశాను
దావంతా మందు అంతా ఉండే చేను అది చూసినాం కదా.
దేవంత మంది బడారు వెళ్ళిపోయినారు, దారం అంతగా జరగాలని క్లారిఫై
బేసికల్గా నాకు అంటే 1,22,000 లేకపోయినా ఇబ్బంది లేదు. నాది ఇంతకుముందు వెబ్ దాంట్లో ఎలాగ ఉంటే అలాగే ఇచ్చేస్తాం.
కొలతేస్తాం మళ్ళా.
అన్ని గుర్తుంటాయి.
ఎంత వస్తుంది పెన్షన్? ఎంత వస్తుంది?
ఆడపోయి రిసిప్ట్ ఇస్తాడు, రిసిప్ట్ తీసుకోవాలి.